కేంద్ర ప్రభుత్వం రైతన్నలకు శుభవార్తనైతే అందించింది. 5 ఎకరాల భూమి కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి 2 లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. ఉద్యాన పంటల సాగుకు ఆర్థిక సహాయం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉపాధి హామీ పథకం ద్వారా రైతులకు ఒక గొప్ప అవకాశాన్ని ప్రవేశపెట్టింది. ఈ చొరవ ముఖ్యంగా ఆర్థిక ఒత్తిడికి లోనవుతున్న అన్నదాతలకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ పథకం రైతులకు జీవనాధారంగా నిలుస్తుంది. 3 సంవత్సరాల వ్యవధిలో సబ్సిడీలు మరియు సాగు నిధులు వంటి వివిధ రకాల సహాయాల ద్వారా ఉపశమనాన్ని అందిస్తుంది ఈ పథకం. ఉద్యాన పంటలపై దృష్టి సారించడం ద్వారా ఈ పథకం సుస్థిర వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ భాగస్వాములైన రైతులకు ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. ఈ పథకం యొక్క ముఖ్య ప్రయోజనాలు. ఈ పథకం యొక్క అత్యంత ముఖ్యమైన అంశాలలో ఒకటి వివిధ రకాల పూల మరియు పండ్ల మొక్కలపై 100% సబ్సిడీ. ఈ పథకం కింద మొత్తం 25 రకాల పూలు, పండ్ల మొక్కలను సాగు చేయవచ్చని ప్రభుత్వం నుంచి పూర్తి ఆర్థిక సహకారం లభిస్తుందన్నారు. అదనంగా ఆ రైతులు 3 సంవత్సరాల పాటు సాగు ప్రక్రియ కోసం నిధులను అందుకుంటారు. వారి పంటలు కీలకమైన వృద్ధి కాలం అంతటా బాగా మద్దతిస్తాయని నిర్ధారించింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా 5 ఎకరాల భూమి ఉన్న రైతులకు ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. ఎందుకంటే వారు ఈ పథకానికి అర్హులుగా గుర్తించవచ్చు. ఆర్థిక మద్దతు ఎలా లభిస్తుందంటే సబ్సిడీ మొత్తం సాగు చేస్తున్న పంటపై ఆధారపడి అయితే ఉంటుంది. ఉదాహరణకు మామిడి చెట్లను ఎకరానికి 70 చెట్లు నాటినట్లయితే రైతుకు మొదటి సంవత్సరంలో 51,367 రూపాయలు, 28,550 రెండో సంవత్సరంలో, మూడో సంవత్సరంలో 30,000 రూపాయలు, మొత్తం మూడేళ్లలో ఎకరాకు 1,09,917. అదేవిధంగా ఆ డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నట్లయితే ఎకరానికి 900 చెట్లు అయితే నాటాలి రైతు. ఆ రైతుకు మొదటి సంవత్సరంలో 1,62,514 రూపాయలు, తదుపరి సంవత్సరంలో అదనపు మద్దతుతో నర్సరీల నుంచి మొక్కలు తెచ్చి పొలాల్లో నాటేందుకు రవాణా ఖర్చులు కూడా ప్రభుత్వం భరిస్తుంది. దీంతో రైతులపై ఆర్థిక భారం మరింత తగ్గుతుందని తెలియజేస్తున్నారు. ఈ పథకం రైతులకు చాలా అవసరమైన ఆర్థిక భద్రత అయితే అందిస్తుంది. సో ఈ విధంగా అవసరమైన ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కోకుండా ఉద్యాన పంటలను సాగు చేసినట్లయితే ప్రభుత్వం నుంచి పూర్తి మద్దతు లభిస్తుందని అయితే ఒక అప్డేట్ ద్వారా తెలియజేయడం జరిగింది. So friends.